నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుతున్నను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
ఏమనుచున్నావు మహాత్మ? నీ కంఠము కత్తిరించుచున్నాను, నీ కంఠము కత్తిరించుచున్నాను, అసత్యమాడుకునే మానసం ఒప్పదాయ్యా. అలాగైనా అలాగైనా నీ మేలు కోరి నేనెంత వచించదా? శ్రద్ధగా ఆలకింపుడయ్యా రాజా.
ఏమని
అయ్యా, పుట్టిన నాటి నుండి ఎన్న వంకి ఎరుంగవని మహాత్మ, పుట్టిన నాటి నుండి ఎన్న వంకి ఎరుంగవని నేనిరుంగుదు. ఇప్పట్టున్న కూడులేని దురవస్థల నుంటివి కాన నీ మనం మెట్టడర్థంబు చేసుకొని నాయుపదేశమునాలకింపుమా. నే వట్టడిగోదు, నే వట్టడిగోదు.
అది ఏమనయ్యా?
ఏమని ఆమె సందేహము?
ఏమిటయ్యా గుర్తు రావడం?
అసత్యమున గొప్పితివోదు. వచోప వచోప ఏరిక పుట్టిన నాటి నుండి బంకి ఎరుంగవని నేనిరుంగుదు.
నాయన
ఆ
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారులు మాట్లాడుతున్న మాట్లాడా నాయన? నాయన, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతి లేదా నాయన?
ఏమనుచున్నావు తల్లి? నా వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కానే కావా తల్లి.
అయ్యా
మీకేలేని ఈ బాధ నాక.
నాయన నక్షత్రేశ్వర,
అమ్మ చంద్రమతి, మీకే లేని బాధ నాక.
అయ్యా
అమ్మ చంద్రమతి, నీవును నీ పెనిమిటికి
అయ్యా
తగినట్టు దొరికినావు తల్లి. మేము పచ్చరముంతలంచి కరుణలు బాగుగా ఇంతగా నేనే వక్షితములు వకిల్చితే మీకేలేని ఈ బాధ నాకా. నీ పెన్నిడి నీ వెటైన విను నాకవునేమి పోనేమి మీకేలేని ఈ బాధ నాకా. సుస్నానంబు జపంబు తపంబు తదనుష్ఠానం చూపుమా. ఆ హరిశ్చంద్ర హరిశ్చంద్ర నీ పెద్దలుగా మాలా సిద్ధనయ్యా, మా సొమ్ము గుమ్మరించే మరి నడుమయ్యా.
సరివానిల్లగు పాటు దేవి, ఈ రుణమాత కడుంగడ దుర్ఫలము కదా చూడు దేవి. సరివానిల్లగు బాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము ఆహారమునంతనిష్టము అటు మీద హజము అడా దేవి దేవి, మరణం వే శరణము, మరణం వే శరణము, పెక్కు దినములు మంచాన జీనించి ఇంతిరో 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 పురాణులకి రుణవ్యధల కంట దుస్సహం మేరక ఆ
దేవి, మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమి చేదును దేవి?
నాథ
నిర్వశేషముగా ముని రుణము తీర్చివేసుకున్న సంతోషించు భాగ్యము
స్వామి,
నాకు లేకపోయే కదా దేవి.
నాథ, మీరిప్పటిన ధైర్యం వహించి మీరిప్పటిన ధైర్యం వహించి నా మనవి ఆలింపుడు స్వామి, నా మనవి ఆలింపుడు. కాలగతి నాథ, కాలగతి సర్వ సంపదల్ కోలుపోవా, మిగులు సిరి నాకు మీరును మీకు నేనే. నాథ, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోవా, మిగులు సిరి నాకు మీరును మీకు నేనే కదా స్వామి. బానిసగా బానిసగా నన్నే కలవానికేని అమ్ముకునుడిగా.
దేవి, అంతటి రాజచంద్రునకు అర్పణమై కకుబంత కంత యస్సాంత యశో విశాలుని త్రిశంకు నృపాలుని ఇల్లు దచ్చి భాస్వంత కుల ప్రసిద్ధిగొక వల్లె ఘటించిన గేస్తురాండ్రవేల్బంతిని నిన్ను ఒక్కనికి ఒక్కనికి బానిసగా అంతగా నమ్ముకుందునా? ఆ ఆ
నాథ, నీచంబని సంకోచింపవలదు స్వామి, సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యంబులన్నయు సగౌరవంబులగును కదా నాథ, సగౌరవంబులగును కదా
జీవితేశ్వరి,
స్వామి.
జీవితేశ్వరి,
నాథ
సుగుణ సుమవల్లి,
స్వామి,
కఠిన కర్ముననగు నేను ఎంతకు చాలను దేవి, ఎంతకు చాలను దేవి. హృదయమా, హృదయమా, నేటితో అభిమానమును వదిలివేయము. హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గులను వదిలివేసి
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు బంతకాంత విశ్రాంత విశో విశాలుని త్రిశంకురు కాయమిల్లు తండ్రి.
భాస్వంత కుల ప్రసిద్ధి వన్య ఘటించిన గేస్తురాన్ రమేల్బంతిని నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గుల వదలివేసి దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదల చిన్న వాడవాడలా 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 నిన్ను కొనువారి ఊర వెదగి కొని పోవున ముందు అదా లతాంగి ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
నీకేలేని ఈ బాధ మరి నాగా.